హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలండి అని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము కోడిగుడ్డు ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నానండి, వెల్లుల్లి కారం. అందుకని 4 గుడ్లు తీసుకున్నాను, ఓ 15 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను, 2 ఇలాచి తీసుకున్నానండి, కొంచెం బిర్యానీ పువ్వు తీసుకున్నాను, ఈ 3 ఏమో దాల్చిన చెక్క ముక్కలు తీసుకున్నాను, 2 లవంగాలు తీసుకున్నాను, ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టానండి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారానికి ఇవి ఉండాలండి. ఇప్పుడు మనం ఇవి కొంచెం లైట్గా వేపుకుందామండి, ధనియాలు ఎండుమిరపకాయలు. గొండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, వేడెక్కింది, ధనియాలు వేస్తున్నానండి. కొంచెం లైట్గా వేపుకోవాలండి ధనియాలు. ఇందులోనే జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. మసాలా దినుసులు చూపించాను కదా, ఇవి కూడా వేసేసుకుందాం. వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలాగ వేపుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకోండి వేగిపోయాయి మసాలాలు. మనం ఈ వేరే ప్లేట్లో వేసేసుకుందామండి. ఇదే కళాయిలో ఇప్పుడు మళ్ళీ ఎండుమిరపకాయలు వేపుకుందాం. ఇంకోండి ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి చూడండి, ఇలాగ వేగితే చాలు. ఇప్పుడు ఇవి కూడా మనం ఆ మసాలా దినుసులు వేసేసుకుందాం. ఇంకోండి ఇప్పుడు మళ్ళీ ఇదే కళాయిలో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇంకోండి 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేసాం కదండి, ఇందులో మనం ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇంకోండి కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇంకోండి జీలకర్ర వేగిపోయింది కదా, పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కొంచెం వేపుకోవాలండి. ఇంకోండి పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందామండి. ఇంకోండి ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇంకోండి చూడండి, ఓ చిటికెడు సాల్ట్ ఇలా జల్లుకోవాలి. పసుపు కూడా చిటికెడు పసుపు ఇలా మనం పైన వేసుకోవాలి. అలాగైతే ఈ గుడ్డుతనం కూడా చప్పదనం ఉండదండి సాల్ట్ వేసుకుంటే, అందుకని సాల్ట్ వేసాను నేను. ఇంకోండి కలుపుకుందాము. ఇంకోండి ఇలా ఇలా కలుపుకోవాలి. చూడండి ఎక్కువ ముక్కలు అయిపోకూడదండి, గుండు గుండగా అయిపోకూడదు, కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా అయితే చాలు. చూడండి ఇంకోండి ఇలా కలుపుకున్నాం కదా, ఇది ఏగి లోపల మనం ఇందాక ఎండుమిరపకాయలు ధనియాలు వేపుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి ఎండుమిరపకాయలు మొత్తం నలిగిపోయాయి కదా, ఇప్పుడు రుచికి సరిపడిన ఉప్పు కూడా వేస్తున్నానండి ఇందులోనే. అలాగే వెల్లుల్లిపాయ చూపించాను కదండి, ఈ వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఇది మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎగ్గు ఇలాగా ఈ పీసులుగా ఉంటే చాలండి ఈ వెల్లుల్లి కారానికి. చూడండి మొత్తం ఏగిపోయింది కదా. ఇప్పుడు మనము మీకు మసాలా పట్టని చూపించాను కదండి, ఎండుమిరపకాయలు వెల్లుల్లి అన్నీ. ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నానండి నేను ఇందులో. ఇంకోండి ఇదిగోండి, కారపొడి మొత్తం వేసేసుకున్నాం కదా మనము. ఇది మొత్తం ఇలా కలిసిలాగా కలుపుకోవాలి. ఇంకో చూడండి, ఇలా ఇది మొత్తం ఇలా కలిసిలాగా ఈ కారము కలిసిలా కలిపేసుకోవాలి. ఇంకోండి చూడండి, ఇలా మొత్తం కలిసింది కదా. ఒక్క నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఇంకోండి, ఒక అర స్పూను, ఒక హాఫ్ స్పూన్లో సగం ఉంటుందండి. నేను మిరియాల పొడి వేస్తున్నానండి. ఈ మిరియాల పొడి వేసుకోవాలి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకోండి, ఈ మిరియాల పొడి, ఈ కారం, ఈ వెల్లుల్లి కారం అంతా కలిసిపోవాలి ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. బాబా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇంకోండి, ఎందుకంటే ఎండు మిరపకాయలు వేసి చేసాం కాబట్టి టేస్ట్ మాత్రం మద్రిపోద్దండి, చాలా బాగుంటుంది. మనం ఏపి ఎండుమిరగాయలు పొడి కొట్టేసాం కాబట్టి బాగుంటుంది. కారపొడి మీద ఇలా వేసి చేసుకుంటే మాత్రం ఈ ఎల్లుల్లి కారం ఈ వర్షాలు పడుతున్నాయి కదా, నోటికి మాత్రం చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంక ఈ వెల్లుల్లి కారం అయిపోయిందండి. ఇంక ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ ఎండుమిరపకాయలు వేసిన వెల్లుల్లి కారం, ఎగ్ కారం ఎలా ఉంటుంది అన్నది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.